మిత్రులారా, ఈ రోజు మనం ఒక ముఖ్యమైన సందేశం గురించి మాట్లాడుకుందాం. ఈ రోజు సమాజంలో విలువలు ఎలా మారిపోతున్నాయో గురించి. ఈ చిత్రంలో రెండు దృశ్యాలను చూస్తాం. ఒకవైపు ఒక వ్యక్తి మరొకరిపై ఆకుపచ్చ జిగురును పోస్తున్నాడు మరియు అది సోషల్ మీడియాలో చాలా దృష్టిని ఆకర్షించింది. మరోవైపు ఒక వ్యక్తి విజయవంతం కావడం ఎలా అనే అర్థవంతమైన ప్రదర్శన ఇస్తున్నాడు, కాని అది ఎటువంటి దృష్టిని పొందలేదు. ఈ చిత్రం మనకు చెబుతోంది, ఈ రోజు మన విలువలు అర్థవంతమైన విషయాల కంటే సంచలనాత్మకతను ఎక్కువగా చూస్తున్నాయి. మన సమాజంలో సోషల్ మీడియా ద్వారా సంచలనాత్మకమైన, వినోదాత్మకమైన విషయాలు త్వరగా వైరల్ అవుతాయి. ఈ చిత్రంలోని ఎడమవైపు దృశ్యం ఒకరిపై జిగురును పోయడం, అది 50,000 రీట్వీట్లు, 67,000 లైక్లు, 95,000 కామెంట్లు పొందింది. కాని అర్థవంతమైన, స్ఫూర్తిదాయకమైన విషయాలు, విజయం గురించి చెప్పే ప్రదర్శన కేవలం 3 రీట్వీట్లు, ఒక లైక్, 5 కామెంట్లు మాత్రమే పొందింది. ఈ రోజు మన విలువలు సంచలనాత్మకతను కోరుకుంటున్నాయి, కాని అర్థవంతమైన విషయాలను విస్మరిస్తున్నాయి. మనం ఈ పరిస్థితిని మార్చాలి, మన విలువలను సరిదిద్దుకోవాలి. అర్థవంతమైన, స్ఫూర్తిదాయకమైన విషయాలను ప్రోత్సహించడం, వాటికి విలువ ఇవ్వడం మన బాధ్యత. ఈ చిత్రంలోని కుడివైపు దృశ్యం మనకు చూపిస్తుంది విజయం గురించి మాట్లాడే విషయాలు, నిజమైన జ్ఞానాన్ని అందించే విషయాలు. వీటికి మనం దృష్టి ఇవ్వాలి. సంచలనాత్మకత క్షణికమైన ఆనందాన్ని ఇస్తుంది, కాని అర్థవంతమైన విషయాలు మన జీవితాన్ని మార్చగలవు, మనల్ని మరింత మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దగలవు. మనం ఏ విషయాలను ప్రోత్సహిస్తామో, ఏ విషయాలకు దృష్టి ఇస్తామో, అది మన సమాజం యొక్క భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఈ చిత్రం మనకు ఒక హెచ్చరిక. సంచలనాత్మకతను వెంటాడటం మానేసి నిజమైన విలువలను గౌరవిద్దాం. మనం విజయం గురించి, జ్ఞానం గురించి, స్ఫూర్తి గురించి మాట్లాడే విషయాలను పంచుకుంటే మన సమాజం మరింత మంచి దిశలో సాగుతుంది. మన చర్యలు, మన ఎంపికలు మన చుట్టూ ఉన్నవారిని ప్రభావితం చేస్తాయి, కాబట్టి అర్థవంతమైన విషయాలను ఎంచుకుందాం. మిత్రులారా, ఈ రోజు నుండి మనం ఒక నిర్ణయం తీసుకుందాం. మనం సంచలనాత్మకతను కాకుండా అర్థవంతమైన విషయాలను ప్రోత్సహిద్దాం. ఈ చిత్రంలోని సందేశం స్పష్టంగా ఉంది. ఈ రోజు విలువలు సంచలనాత్మకతను చూస్తున్నాయి, కాని మనం దాన్ని మార్చవచ్చు. మనం స్ఫూర్తిదాయకమైన, జ్ఞానవంతమైన విషయాలను పంచుకుంటే మన సమాజంలో నిజమైన విలువలు పెరుగుతాయి. ఈ రోజు, ఈ క్షణం నుండి అర్థవంతమైన విషయాలను ఎంచుకోవడం, ప్రోత్సహించడం ప్రారంభిద్దాం. చివరగా, నా ప్రియమైన మిత్రులారా, మీ ఎంపికలతో మీ సమాజాన్ని మార్చండి. సంచలనాత్మకత కంటే జ్ఞానాన్ని, స్ఫూర్తిని, విజయాన్ని ఎంచుకోండి. మీరు పంచుకునే, ప్రోత్సహించే విషయాలు నిజమైన విలువలను ప్రతిబింబించేలా చూడండి.
ఈ రోజు నుండి అర్థవంతమైన విషయాలకు దృష్టి ఇచ్చే వ్యక్తులుగా మారండి మరియు మీ చుట్టూ ఉన్న సమాజాన్ని మరింత మంచి స్థలంగా మార్చండి.